స్వామి నాకు కమలాంటి పండు వచ్చిన కమల పిల్లలు పుడతారు లేపు నాకు ఆపరేషన్ అయిపోయిన స్వామే తెలుసురా పుట్టేది నీకు కాదు మీ ఆవిడకి బాబా మీరు బనానా బాబా ఎలా అయ్యారు అరటిబెళ్ళ అరటిపెళ్ళ అరటిబెళ్ళ అరటిపెళ్ళు అరటిపెల్ల అరటిబెల్ల మంచి ప్రశ్న వేసావు నాయన ఆపిల్ పండు కిందకి వంగి పండుతుంది దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది ద్రాక్ష కమల ఆరెంజ్ మామిడి పండు అన్ని పండ్లు ఊంగే పండుతాయి ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి పైనే పండుతుంది అందుకే నేను బనానా బాబానయ్య చెప్తాను బాబా నాకు పెళ్ళై పదేళ్లయింది ఇప్పటి వరకు పిల్లలు లేరు దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి పడుకు ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకుని మూడు రాత్రులు పడుకో ఒక అట్టి పడిన కర్మ గెల్లగల్ల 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 కాస్తానే ఉంటాం సూపరు ఏముంటావు ఈ కాసాయి వేసుకుంటే బాబు అమ్మ ఈ సైకిల్ ఎందుకొలది ఏ వీడో వచ్చాడు బాబా బాబా ఆర్జెంట్ గా హోమం చేయాలి నన్ను కొంచెం డ్రాప్ చేయబయ్యా ఏ హగన్ సర్ ఎక్కడ లేడీస్ ఉన్నారు ఎలా ఇకుతారు నా దగ్గర మంచి ఐడియా ఉంది సార్ సూపర్ సూపర్ బ్రదర్ ఎలా ఉంది నా ఐడియా ఇది నో एवरेज బండి ఇంజిన్ లేదంటే షో కాల్తనో ఏంటి బాబు హగన్ చెట్లు చచ్చా అయ్యో నేను బోకిందానికి ఇంత బ్యాక్గ్రౌండ్ ఉందా అయితే బోకేమండి కదే పారేయో కత్తి చూసావా అయ్యో నేరిచ్చింది వాడు ఇంతక చేశాడు బా అమ్మ జాగ్రత్తగా బరేయ్ బాబో అమ్మా చేసి ఆ సుమర్తి ఇప్పుడు ఏయ్ అయిపోయే అయిపోయే నేను చంపడానికి బొమ్మ అని చూచాడు రా దాని బ్యాక్గ్రౌండ్ బొమ్మ దాకా ఉందా అమ్మో ఈ సారి పిరిచో తవ్వండి బాబో చచ్చిపోతారే ఆవు తప్పదురా ఇందాక మిస్ అయ్యావు ఇప్పుడు మిస్ అవరా అమ్మా ఇంతసేపు వీళ్ళు చేజింగ్ చేసింది నా కోసం కాదా అమ్మో అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగాను రా బాబు ఎక్కుతా అక్కడ సింహ గారు లివర్ బొక్క అడిపోద్ది నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చేయాలి కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగ్గకు నువ్వు ఉండవు ఏడేలే నీ తండ్రి కొడుకులు పెడితే నేను తాగుతుంటాను నువ్వు చూస్తుండు కాదంటే దబిడే దిబిడే ఇంకోటర్ చెప్పరాడు ఏంటి సార్ మన వాళ్ళను కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా కొట్టాడని కాదు బైక్ తో సుమోను లేపేశాడు బైక్ తో సుమోనా మీ ఫోన్ కి గోయింగ్ ఉందా అవునండి సార్ నాగర్ లాగి ఇదిగో నోకియా లుక్ సార్ నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను బైక్ తో సుమోను లేపొస్తా సార్ థ్యాంక్ యూ సార్ ఓకే సార్ లేపొస్తాండి సార్ ఎవరికి ఫోన్ చేశావు వివి వినాయక్ సార్ చిటికేస్తే సుమోన్ లేస్తా బైక్ తోట లెక్క అన్నారు సార్ ఈ టెన్షన్ లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా వినయ్ నాకు బాగా పరిచయం సార్ వినాయక చవితి గారు ఊరు తాగల్లో చాలా ప్రోగ్రామ్ ఇచ్చాను నేను రే నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమోలో ఖర్చు పెట్టి పైకి లేపేస్తాను ఇప్పుడు ఏం చేద్దామో చెప్ప బుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది గుడ్డేస్తే తినేస్తుంది పొగబెడితే బయటకు వస్తుంది వాడికి ఎక్కడ పొగబెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు ఎలా రప్పిస్తావు క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను మీరు నాతో పాటు తిరుపతి రండి నేనెందుకు సార్ లంకలో ఉంటే రాముని పవర్ ఎవరికి తెలవలేదు లంక దాటి బయటికి వచ్చే కాయన పవర్ ఏంటో తెలుసు మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుతుంది దుర్గదా సరేపే జైల్ నుంచి బయటికి వస్తున్నాడు అతను రాక ముందే మనం వీన్ని పట్టుకోవాలి సరే తిరుపతి వెళ్దాం రా పద విలన్స్ లాస్ట్ లగ్ చచ్చిపోతారు వెచిపోతారు ఇప్పుడు సింగడిల్లో ఇదేంటా సార్ ఎవరెండి మీరు ఏ పచ్చి పులుసు మావే నువ్వా ఆయన మేకలా అరిసాడు నువ్వు పిల్ల అరిసేవండి ఓహో నీకు ఎన్ని కూతురు వచ్చా ఆశంకర్ గారికి కాల్సిన తీసుకొచ్చాడు మా అమ్మాయిని తీసుకొచ్చాడా నా కాళ్ళను నిలబెట్టాడు చెప్పవాడే నాకు నిజంగా తెలియదు సార్ మానవ గుణం నీ మనసు అబద్ధం చెబుతోంది అబద్ధం చెప్పడం నా గుణం చెప్పిస్తాను పండించ ఎప్పుడొచ్చారు నాన్నగారు ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాననుకోలేదమ్మా ఏమైంది నాన్న ఆ సీను గార్డు గురించి కొన్ని నిజాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను ఒక్క నిమిషం నాన్న రండి నాన్న చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకంతా మంచిగా జరిగింది వండర్ఫుల్ నాన్నా నిజం నిజం చెప్పకపోతే చెప్పకపోతే మరి చెప్పించండి నాన్న శాబా నాకు అనిపించావమ్ బాగా చాలా సాధించండి తీసుకోబాబు అయ్యోడికాయలు ఇష్టం అనుకుంటా తీసుకోండి సిడిగాడు దొరికిస్తాడు తెలియదు

నాకు తిప్పిస్తా అన్నారు అన్నయ్య ఉంటే అవడు తీసుకుని అలాగే వైట్ కూడా తీసుకొచ్చేయండి చెప్పండి రోపు అంకుల్ అన్నయ్య ఎక్కడ ఉన్నారు మాంగారు ఏంటి అన్నయ్య అన్నయ్య అన్నాడు కొంప తీసి రికార్డింగ్ ట్రూప్తో ప్రోగ్రాం ఇచ్చినప్పుడు ఏ డూప్ నాలుగు ఓకే రండి మీది ఓకే వైస్ ఎండ్రై మీటింగ్ ఇడ్డిని కూడా పని టెక్కించండి ఇంకా మళ్ళీ నాకు తగిలి మీదేంటి సార్ ఇంత చిన్నగా ఉంది నీదెంత ఉంది నాది అటు ఇటుగా ఇంత లెంత్ ఉంటుంది సార్ అంత బరువు ఎలా మోసేవారు అంత బరువు ఉంటుంది కాబట్టి తాత ఫోటో పక్కన పెట్టండి సార్ గన్ను పెట్టండి